పులివెందులలో వైఎస్ జగన్ను కలిసిన అల్లె ప్రభావతి రాష్ట్ర స్థాయిలో మంచి స్థానం కల్పిస్తానని జగన్ హామీ. కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు అల్లె ప్రభావతి తన అభిమానులు, అనుచరులతో కలిసి ఆదివారం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు భారీ సంఖ్యలో వాహనాలతో పులివెందులకు బయలుదేరి వెళ్లారు. అయితే వైఎస్ జగన్ తన కార్యకలాపాలతో బిజీగా ఉన్నప్పటికీ అల్లె ప్రభావతితో మాట్లాడేందుకు వైఎస్ జగన్ బయటికి వచ్చారు. తన కోసం వచ్చిన అభిమానులకు అభివాదం చేస్తూ అక్కడే నేలపై కూర్చున్నాడు. అల్లె ప్రభావతి వైఎస్ కుటుంబంపై చూపిస్తున్న అభిమానానికి రాష్ట్ర స్థాయిలో మంచి స్థానం కల్పిస్తానని జగన్ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.